మీరు ఆ జనరేటర్ చూసుకోండి, వెళ్ళండి. What happened? ఏమైంది?
మోహాలు చూడు ఎట్టా ఆలాడేశారు. ఇహ నీ పని అయిపోయినట్టే.
ఇదిగో మీకు ఇచ్చిన టైం అయిపోయింది. ప్రభుత్వం ఖర్చుతో మీరు సేకరించిన సర్వే వివరాలు మీ వల్ల సాధ్యం కాక ఈ ప్రాజెక్టు నిలిపేస్తున్నట్టుగా ఒక ఉత్తరం రాసి సంతకం పెట్టి నా చేతికి ఇచ్చే ఇక మీరు ప్రయాణానికి సిద్ధంగా అండి.
అన్ని సిద్ధంగానే ఉన్నాయండి.
అయితే టీ
ఆ విజయ్ గారి దగ్గర సర్వే వివరాలు ఫీడ్ చేసిన కంప్యూటర్ ఉంది, దాన్ని కూడా అడగండి.
ఇది ఇంజనీరా నిన్నే, నీ కాడదేదో కంప్యూటర్ ఉందంటగా, అది గవర్నమెంట్ సొమ్మే, దాన్ని కూడా టీ.
అది అతని పర్సనల్ కంప్యూటర్. దీనిలో ఉన్న వివరాలే దానిలో ఫీడ్ చేసి ఉన్నాయి.
అట్నా?
సార్, ఇంకొక అవకాశం ఇప్పించండి. మా విజయ్ అంచనా ఇంతవరకు ఎప్పుడు తప్పలేదు.
నోరు ముయ్యవయ్యా, వాడిదో పెద్ద మేధావిలాగా మాట్లాడతావింది. విజయ్ అంట విజయ్, పేర్లో కాదయ్యా చేతలో ఉండాలి విజయం. ఇదిగో సంగ్లేనా, ఈ క్షణం నుంచి ఈ ప్రాజెక్టు నీది, అగ్రిమెంట్ది, సంతకం పెడతాను.
చమురో చమురో అని గోలబెట్టావు, అది బయటపడేసరికి చీచి అంటావే.
ఒళ్ళంతా కంపు కొడుతుంది.
బురదలో పొరలే పంది మోహన సెంటు చిమ్మితే ముక్కు మూసుకోక ఏం చేస్తుంది?
నన్ను పంది అంటావా?
కాకపోతే దున్నవి, అడ్డమైన గడ్డి దీన్ని రంకలేస్తున్నావు కదా.
మంత్రులు పట్టుకొని మర్యాద లేకుండా మాట్లాడతావా?
ఇల్లు కంపు కొట్టే నీకేంటి బే మర్యాద? సిన్సియారిటీ మీద నోరు చేసుకున్నందుకు మా ఆఫీసర్కి సారీ చెప్పి ఇక్కడి నుంచి కదులు.
చెప్పకపోతే ఏం చేస్తావా?
పార్లమెంటుకు వచ్చి నోరు విప్పానంటే నీ నియోజకవర్గం నడివీధిలో పడతావు. హవాలా డైరీ కంటే నీ డీటెయిల్స్ చాలా ఉన్నాయి నా దగ్గర.
పొరపాటు అయిపోయిందే, క్షమించు. ఇది ఆఫీసురా, తప్పైపోయిందయ్యా, మన్నించు. నువ్వు చెప్పినట్టుగానే మీ ఇంజనీర్ కుర్రోడు చాలా గట్టుకుడయ్యో, నా చేతనే ఆయిల్ లాగించాడు.
ఎక్కడ దొరికిందిరా ఇది? యామిని.
పిలిచావా ప్రియా?
అవును ప్రియతమా, ఇలా వచ్చి కూర్చో.
ఏమి నా భాగ్యము.
యామిని, నీ ప్రేమను పరీక్షించడానికి అలా అన్నాను, కానీ నా మనసంతా నిండి ఉన్నది నువ్వే. అవును యామిని, నీ నవలా భాష వింటుంటే నా చెవుల్లో వెయ్యి వేణులు మీటినట్టుంటుంది. ఆ యామిని, నేను అందిస్తున్న పళ్ళు నువ్వు తింటుంటే, నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంటే, నీ లుక్స్, నీ నోరు, ఆహా, నన్ను నేనే మర్చిపోతున్నాను. యామిని, తిన్న పళ్ళు చాలు, ఎక్కువ తింటే అజీర్తి చేస్తుంది. నువ్వు అలా వెళ్ళి ప్రేమ పవనాల్లో విహరించిరా.
అలాగే ప్రియతమా.
Good girl.
నిమి, నిమి, భోజనం రెడీ.
నాకు ఆకలిగా లేదు.
ఆలస్యం చేస్తే చల్లారిపోతుంది, రా.
వద్దన్నానా?
అరే, ఏం తినకుండా ఎలా ఉంటావు? ఒక్క ముద్ద తిందుగానరా.
ఏమే, ఈ మధ్య నిన్ను మమ్మీ బాగా చూసుకుంటుంది కదా అని కళ్ళు నెత్తికెక్కాయా? పని మనిషివి పని మనిషిలా ఉండు. నేను చెప్పింది చేసి కుక్కలా మా కాళ్ళ దగ్గర పడుండాల్సిందానివి ఏదో బంధువులా చుట్టంలా సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించావో పళ్ళు రాల కొడతాను.
కుక్కలా పడి ఉండాల్సింది నీ కాళ్ళ దగ్గర తను కాదే, తన కాళ్ళ దగ్గర నువ్వే.
I hate you.
నన్ను హేట్ కాదే, నీ పక్కన ఈ పెట్టి తెరిచి చూస్తే నీ మీద నీ బతుకు మీద నీకే అసహ్యం వస్తుంది.
చూడవే, చూడు, వీటితోనే, ఈ బట్టలతోనే, ఈ పెట్టి పట్టుకునే ఒకనాడు మనం దేహి అంటూ ఈ ఇంటి వాకిట్లో నిలబడ్డామే. వదినాని ఆప్యాయతో చేయి పుచ్చుకుని ఇంట్లోకి తీసుకెళ్లి నా ఇల్లాలని వెలయాలని ముద్ర వేసి ఊరి నుంచి తరిమి కొట్టించిందే మీ అమ్మ. తోబుట్టులా ఆదరించిన ఆ మహానుభావుని మనసు విరిచి తాగుబోతులు చేసి చీకటి గతికి అంకితం చేసిందే మీ అమ్మ. రాజభోగాలు అనుభవించవలసిన ఇంటి ఆడపడుచుని పని మనిషి కంటే హీనంగా చూశారే నువ్వు మీ అమ్మ. ఇవేనే ఇవేనే నీకు తెలియని పచ్చి నిజాలు. అంతేకాదు, నువ్వు మీ అమ్మ వాడు వీడు అని పిలుస్తూ చంపడానికి ప్రయత్నించారా విజయ్? అతను మరెవరో కాదే, ఈ ఆస్తికి వారసుడు, ఆ చెల్లికి అన్న, నీకు బావే.
బావా, నన్ను క్షమించు బావా.
ఇదేంటే కొత్త బావాని వరుస కల్పిస్తున్నావు? కొంపదీసి పిల్లకాలంలోంచి పెద్ద కాలంలో దోసావు కదా.
జరిగిందంతా నాన్న నాకు చెప్పారు బావా, నన్ను క్షమించు. నీ కాళ్ళు పట్టుకుంటాను.
సరే లే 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 లే. ఇప్పుడు నువ్వు నాకు నిజంగా నచ్చావే కంచు. నువ్వు ఉండాల్సింది నా కాళ్ళ దగ్గర కాదు, ఇక్కడ.
మనమెవరికి వారే వేరైనా నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా.
బాధపడకు యామిని, భావన పొందే అదృష్టం నాకు లేదు. ఆ అర్హత ఉన్న దానివి నువ్వే.
మధ్యలో కథ మార్చుకు సోదరి. నేను ప్రేమించింది జీవితాన్ని పంచుకోవడానికి కాదు, నా ప్రేమను త్యాగం చేసి నాకు నేనే తాజ్మహల్ కట్టించుకోవడానికి, ఈ అత్తమడుగు చరిత్రలో ఓ ప్రేమమూర్తిగా నిలిచిపోవడానికి.
ఇప్పటికైనా అర్థమైందా త్యాగ ప్రేమి అంటే ఏంటో? చూడు యామిని, నా కోసం ఏ త్యాగమైనా చేస్తావా?
నేను అందుకోసమే పుట్టాను ప్రియా.
నా కోసం తాజ్మహల్ కట్టించుకోవాలన్న కోరిక ప్రస్తుతానికి త్యాగం చేసి ఒక మంచి మొగుడిని కట్టుకొని హ్యాపీగా కాపురం చేయి.
అలాగే ప్రియా, నీ మాట నాకు వేదవాక్కు.
Thank you.
కానీ ఒక్క షరతు.
ఏంటది?
నాకు కాబోయే మొగుణ్ణి మీరే తెచ్చిపెట్టాలి.
ఓ సింతేనా? అలాగే.
Thank you, bye. నీ సుఖమే నేకో.
ఒరేయ్ బావా,
వానలో రవి కలరి మరిమ అచ్చగుంటదే చం చం చం. కుర్రయీడే కసుమంటే పగలంతా ఒకటే పిచ్చి పుట్టిందే ఎదలో కచ్చి. మెచ్చాను రావే మందారమాల, మొదలైంది బొళ్ళో అల్లా గుల్లా. అందించమంట అందాల పంట నాజుకు నటింట. వానలో రవి కలరి మరి చాగుంటదే చం చం చం. పరువారు రగిలే టచ్చి చైనా సరదాగొచ్చి తయారుగుంటే తెల్లారేదాకా సన్నాయి మోత మోగేనమ్ము.
కాదంటే తంట మోగించమంట
వానలో రవి కలరి మరిమ అచ్చగుంటదే చం చం చం. కుర్రగీడే కసుమంటే.